నమస్తే అండి. మరి ప్రస్తుతం ఎవరైతే సజ్జల భార్గవ రెడ్డి గారు సోషల్ మీడియా కోఆర్డినేటర్ అధికార పార్టీ, ఈరోజు ఆయన చేస్తున్న వ్యాఖ్యలు వినే ఉంటారు. దాదాపు మా సోషల్ మీడియాలో ఎవరు కూడా మహిళల్ని అబ్యూజ్ చేయరు, మహిళల్ని కించపరిచేలాగా వ్యాఖ్యలు ఎవరు పోస్టులు చేయరు అని చెప్పేసి ఆయన మాట్లాడుతున్నారు. ఈరోజు TDP కి కానీ జనసేన సోషల్ మీడియా వల్లే ఒక మహిళ ప్రాణాలు కోల్పోయిందని చెప్పి ఇలాంటి వ్యాఖ్యలు చేస్తున్నారు. ఆయన ఏం సమాధానం చెప్తారు?
అసలు ఆ మాట చెప్పే అర్హత వాళ్ళకు ఉందా? ఇప్పుడు మీరు ఏదైతే పేరు సజ్జల అని చెప్పి సంబోధించారో వాళ్ళకి అసలు ఆ అర్హత ఉందా మాట్లాడటానికి? గత సంవత్సరం జూలై 7వ తారీఖున ట్విట్టర్ వేదికగా వర్రా రవీంద్రారెడ్డి అనే వైసీపీ కార్యకర్త పవన్ కళ్యాణ్ గారి రష్యా ఆవిడ వాళ్ళ మిస్సెస్ని అసభ్య పదజాలంతో దూషిస్తే మేమందరం వీర మహిళలం గంటలో 500 మందికి పైగా డీజీపీ ఆఫీస్ ముందు ధర్నా చేసి ఆయనకి వినతిపత్రం అందించడం జరిగింది. ఇలాంటి వాగుడు మీద మీరు కొంచెం చర్యలు తీసుకోండి అని చెప్పి మేమందరం వీర మహిళలు వెళ్ళి హైవే మీద ధర్నా చేసి రోడ్డు మీద కూర్చొని వెళ్ళి కమిషనర్ గారిని కలిసి వినతిపత్రం ఇద్దామంటే కనీసం ఆయన కలిసే అనుమతి కూడా మాకు ఇవ్వకుండా బయట ఉన్న ఎవరో తీసుకున్నారు. అలాంటి ట్విట్టర్ వేదికగా బోరుగడ్డ అనిలు లైవ్ మీడియాలో వచ్చి పవన్ కళ్యాణ్ గారి చంటి బిడ్డని సైతం నేను చెప్పలేను నా నోటితో ఆ పదాలన్నీ యాజ్ ఏ మహిళగా అలాంటి పదాలు చేసినప్పుడు వైసీపీ కార్యకర్తలు ఎవరైనా కానీ అధికారంలో ఉన్న వాళ్ళు ఒక్కళ్ళైనా పన్నెత్తి మాట్లాడారా అండి? మళ్ళీ ఈరోజు వచ్చేసి బుడాబుడా అనుకుంటా ఏదో ఇక మేము పెద్ద గురువులము, గొప్పవాళ్ళము, మహాత్ములము అని చెప్పేసి చెప్పుకున్నంత మాత్రాన అంతకు ముందు వాగిన వాగుడంత లేదా మా దగ్గర సాక్ష్యాలు లేవా? ఇవన్నీ నేను ఏదో సొంతగా చెప్పేవి కాదు, ఇవన్నీ ట్విట్టర్ వేదికగా ఉన్నాయి, లైవ్ వీడియోలు ఉన్నాయి. ఇవన్నీ వాటికన్నిటికీ ఏం సమాధానం చెప్తారా ఆయన ఈ రోజున?
అదే అంటే ముఖ్యంగా సోషల్ మీడియా ట్రోల్స్ వల్ల బాగా ఇబ్బంది పెడుతున్నారు జనసేన వాళ్ళు అని చెప్పి ఇలాంటి వ్యాఖ్యలు చేస్తున్నారు. ఏం చెప్తారు?
అసలు అలా ఎలా చెప్తారండి? పవన్ కళ్యాణ్ గారిని మమ్మల్ని గౌరవించుకోవడమే మాకు ఒక వీర మహిళ అని చెప్పి ఝాన్సీ లక్ష్మీబాయి గారి స్ఫూర్తితో మా జనసేనలో ఒక వీర మహిళా విభాగం మహిళల కోసం ప్రత్యేకంగా ఏర్పాటు చేయడం జరిగింది. మా జన సైనికులు కానీ మా నాయకులు కానీ మా వీర మహిళలకి ఇచ్చేంత గౌరవం మరే పార్టీలో ఉండదని చెప్పి నేను గంటాపదంగా చెప్పగలుగుతాను. ఎందుకంటే మాకంత గౌరవం ఉండబట్టే మేము వాననక ఎండనక ఎట్లా అయినా సరే మేము మా స్వశక్తితో, మీకు తెలుసు జనసేన పార్టీ అంటే ఎవరు కూడా నాయకులు మాకేమీ అండదండలుగా ఉండి వెహికల్స్ ప్రొవైడ్ చేసి ఇది చేసేవాళ్ళు కాదు. మా సొంత ఖర్చుతో మా వెహికల్స్ తీసుకొచ్చుకొని ఈరోజు మహిళలు సైతం మేము జనసేన పార్టీకి అండదండలుగా నిలబడటం జరుగుతుంది.
అంటే ముఖ్యంగా రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతున్నారు, నేను మరలా అధికారంలోకి వస్తే వైజాగ్ని రాజధానిగా చేస్తాను, ఇక్కడి నుంచే ప్రమాణం చేస్తాను, ప్రమాణ స్వీకారం చేస్తానని చెప్పి ఇలాంటి వ్యాఖ్యలు చేస్తున్నారు. ఏం చెప్తారు?
2019 ఎలక్షన్ క్యాంపెయిన్లో ఆయన ఎన్ని హామీలు ఇచ్చారో, ఎన్ని చేశారో ప్రజలందరూ గమనించారు. ఆ రోజున వాస్తవంగా ప్రజలందరూ ఆ హామీలన్నీ నమ్మి మోసపోయారు.
మోసపోయి ఈ రోజున రోడ్డు మీద పడిపోయారు అందరూ. ఒక సామాజిక వర్గం కాదు, ఒక వర్గం కాదు, ఒక వర్ణం కాదు, ఒక వృత్తి కాదు, ఒక వ్యాపారం కాదు, ఒక ఉద్యోగస్తులు కాదు, రైతులు కాదు, మహిళలు కాదు, విద్యార్థులు కాదు, ఈ రకంగా నిరుద్యోగులు ఏదైనా కానీ అన్ని వర్గాలు కూడా రోడ్డు మీదకి వచ్చేసి ఈ రోజున బతకలేని పరిస్థితుల స్థాయిలో ఇక ఇప్పుడు కూడా అయిపోయి ఇక మళ్ళీ ఆయన చెప్పిన మాటలు ఎలా నమ్ముతారండి? ఆ రోజున ఏం చెప్పారు జగన్మోహన్ రెడ్డి గారు? ప్రభుత్వం ఇది అధికారంలోకి వచ్చే ముందు ఏదైనా ఒక రాజకీయ నాయకుడు వచ్చేసి ప్రజల్లోకి వచ్చి ఏదైనా హామీ ఇచ్చి అది అధికారంలోకి వచ్చిన తర్వాత నెరవేర్చకపోయినట్లయితే ఆ రాజకీయ నాయకుడిని మీరు కాలర్ పట్టుకుని అడిగే దమ్ముంది అని అడిగాడు. ఈ రోజు నా పరిస్థితి ఉందా? ఏదైనా అన్యాయం జరిగి ప్రశ్నిస్తే ఆ గొంతు బయటకు వినపడుతోందా? గొంతు నొక్కేసి కేసులు పెట్టి స్టేషన్లో పెట్టే పరిస్థితి ఈ రోజున. అలాంటి వ్యక్తిని ఎలా నమ్ముతారు ఇంకోసారి రాష్ట్ర ప్రజలు? ఆలోచించండి. ఇప్పుడు చేసిన హామీలు 5 సంవత్సరాలైనా మీరు నెరవేర్చగలిగారా? ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ పార్టీ ఏమైనా చేయగలిగిందా? మళ్ళీ ఇప్పుడు హామీలు ఇచ్చి నెక్స్ట్ మీరు అధికారంలోకి వచ్చినా ఏం చేస్తారు? ప్రజలు మీరు ఎలా నమ్ముతారు? ఏది బేస్ ఏది మీరు చెప్పిన పదాలకి, మీరు చెప్పి ఇచ్చిన హామీలకి అక్కడి దాకా ఎందుకండి? మాది U1 reserve జోన్లో ఉందని చెప్పి మా భూములు తీసేస్తామని చెప్పి మణిపాల్ దగ్గరికి క్యాంపెయిన్కి వచ్చినప్పుడు చెప్పారు. తీయగలిగారా? ఇప్పటికి మాకు ఛార్జెస్ అని చెప్పేసి వేసి అది ఇంకా పెండింగ్లోనే ఉండిపోయింది ఇప్పటి వరకు కూడా. 5 ఏళ్ళు మీ పదవీ కాలం పూర్తయిపోవచ్చింది, మీరు ఇచ్చిన హామీలు ఎక్కడా నెరవేరలేదు. పూర్తి మద్యపాన నిషేధం అన్నారు, అయ్యిందా? 3 రాజధానులు పోనీ ఒకటి కాదు 3 రాజధానులు అన్నారు, పోనీ ఒక్క చోటన్నా ఏదన్నా చేయగలిగారా? మీ గెస్ట్ హౌస్ కట్టుకున్నారు వైజాగ్లో వెళ్ళి, అక్కడికి వెళ్ళి ఏం చేస్తారు? మీరు నివాసం ఉన్నట్టయితే అది రాజధాని అయిపోతుందా? వైజాగ్ని మీరు అభివృద్ధి చేసేదేముంది కొత్తగా? ఆల్రెడీ అభివృద్ధి అయి ఉన్న రాజధాని నగరమే కదా అది. వైజాగ్ అనేది అభివృద్ధి అయి జరిగి ఉంది, మీరు కొత్తగా చేసేదేముంది? సగం మోర్ దాన్ 50% 60% అయిపోయిన అమరావతినేమో నాశనం చేసేసారు ఈ రోజున. ఇంకేంటండి మీరు చేసేది? మీరు ఇచ్చిన మాటలు ఎలా నమ్ముతారు ప్రజానీకం? అయిపోయింది, ఆ కాలం అయిపోయింది మీకు. ప్రజలు చాలా విజ్ఞతతో ఉన్నారు ఈరోజు రాష్ట్రంలో. వచ్చే ఎన్నికల్లో వాళ్ళు విజ్ఞతతో ఆలోచించి ఓటు ఎవరికి వేయాలో మంచిగా వేసి మంచి పార్టీని ఏదైతే కూటమి ఉందో జనసేన, బీజేపీ, TDP కూటమిని గెలిపించుకుంటారని చెప్పేసి మేమందరం భావిస్తున్నాం.
అంటే ఈరోజు దొంగల ముఠా ఎక్కువైంది, దోచుకోవడానికి వస్తుందని చెప్పి ఇలాంటి వ్యాఖ్యలు చేస్తున్నారు. ఏం చెప్తారు?
ఎవరండి దొంగల ముఠా? ఎవరండి
బీజేపీ, జనసేన, TDP ని దొంగల ముఠా అని చెప్పి ఇలాంటి ఆరోపణ చేస్తున్నారు.
దోచుకున్నది ఎవరు? రండి చూపిస్తాను. ఈ రోజున మా మండలంలో ఇసుక క్వారీలు గుండుమెడ, చిర్రావూరు ఏ రకంగా దోచేస్తున్నారు. పని వాళ్ళతో పెట్టి తీయించాల్సిన, మానవ వనరులతో పెట్టి తీయించాల్సిన దాన్ని జేసీబీలు పెట్టేసి 10 అడుగులు 12 అడుగులు లోతున తీసేసేసి గుంటలు అక్కడ మొత్తం దోచేస్తుంది ఎవరు? మద్యం మీద అమ్మకాల మీద వచ్చిన నగదంతా ఎక్కడికి వెళ్ళిపోతుంది? ఇసుక మీద వచ్చిన ఆదాయం అంతా ఎక్కడికి వెళ్ళిపోతుంది? కొండలు, గుట్టలు, మైనింగ్, ల్యాండ్, వైన్, ఈ రకంగా ఇవన్నీ ఎక్కడికి వెళ్ళిపోతున్నాయి? ఎక్కడికి వెళ్తున్నాయి చెప్పండి? ఎవరు దొంగలు? దోచుకునే వాళ్ళు దొంగరా, లేకపోతే కష్టార్జితాన్ని తీసుకొచ్చి ప్రజలకు పంచిపెట్టేవాడు దొంగ? మీరు మీడియా ముఖంగా ప్రశ్నిస్తున్నాను, ఎవరు దొంగ? పవన్ కళ్యాణ్ గారు తన కష్టార్జితంతో చేసిన సినిమాల నుంచి వచ్చిన ఆదాయాన్ని కౌలు రైతులు చనిపోతే 1,00,000 రూపాయలు ఇస్తున్నారు. అలాగే క్రియాశీలక కార్యకర్త చనిపోతే 5 లక్షల రూపాయలు ఇస్తున్నారు. అట్లాగే మొన్న వైజాగ్లో రీసెంట్గా బోటు తగలబడిపోతే వాళ్ళకి 50 లక్షలు పంచారు. ఎవరు దొంగ? రండి డిబేట్కి రండి, మీరు మాట్లాడగలుగుతారా? ఎవరు దొంగ అండి? దోచుకుంటున్న వాడు దొంగ, లేకపోతే కష్టార్జితాన్ని తీసుకొచ్చి ప్రజలకు పంచిపెట్టేవాడు దొంగ?
మీ విజ్ఞతగా వదిలేస్తున్నాం మేము దాన్ని.
అంటే ఈరోజు గ్రంధి శ్రీనివాస గారు చేసిన వ్యాఖ్యలు కూడా ఏమైనా ఉండవు. దాదాపు ఆయన పవన్ కళ్యాణ్ చేసే వ్యాఖ్యలన్నీ కూడా సమాజానికి హానికరంగా ఉన్నాయి. పవన్ కళ్యాణ్ చూస్తుంటే చాలా ఆశ్చర్యం కలుగుతుంది, ఆయనకు మతి భ్రమించినట్టుంది, మెంటల్ హాస్పిటల్లో జాయిన్ చేయాలని చెప్పి ఇలాంటి వ్యాఖ్యలు చేస్తున్నారు. ఆయన ఏం సమాధానం చెప్తారు?
అంటే ఎలా చెప్తారు? దానికి బేస్ ఏంటి? మతి భ్రమించింది అని చెప్పేసి మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత మొన్న పవన్ కళ్యాణ్ గారు మీటింగ్లో చెప్పే వరకు మాకు తెలియదు. 5 సంవత్సరాల నుంచి ఆయన పార్టీ ఆఫీస్ తీసుకుందాము అక్కడ అని చెప్పి ల్యాండ్ కోసం ట్రై చేస్తుంటే సంతకాలు పెట్టడానికి వచ్చిన చివరి క్షణంలో కూడా విత్డ్రా చేసుకుని వెళ్ళిపోయిన సందర్భాలంట. గ్రంథి శ్రీనివాస్ గారు మమ్మల్ని ఊరుకోరు, బతకనివ్వడు, మేము ఇవ్వము ల్యాండ్ మీకు అని చెప్పి స్వతహాగా మా అధ్యక్షులు వారు చెప్పిన మాటలు ఇవి. మాకెక్కడో మేము మీడియాలోనే ఎక్కడో చూసి చెప్పేవి కాదు. అలాంటి పరిస్థితి ఉన్న ఆ నియోజకవర్గం భీమవరం నియోజకవర్గంలో మీరు అంత హల్చల్ చేస్తూ మీ దాన్ని ఏమంటారు, రౌడీయిజం చలాయించేస్తూ డంపింగ్ యార్డ్, మీరు అధికారంలోకి వచ్చి 5 సంవత్సరాలు అయింది కదా, మరి ఆ డంపింగ్ యార్డ్ పనులు ఏమైనా చేయగలిగారా? పూర్తి చేయగలిగారా? ఆ దుర్వాసనని క్లియర్ చేయగలిగారా? మరి ఇంకేంటి మీరు భీమవరానికి చేయగలిగింది? పవన్ కళ్యాణ్కి మతుండి మాట్లాడుతున్నారు, మతి లేక మాట్లాడుతున్నారు. 24 ఎలక్షన్లో భీమవరం ప్రజలు మతి ఉండి ఎలా చేస్తారో మీరు తెలుసుకుందరు. కానీ
మేడం, అంటే ఇప్పటి వరకు చూసాం సిద్ధం అంటూ ఒక ఫ్లెక్సీలు వేయించిన జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు నాకు ఒక కల ఉందంటూ కూడా ఫ్లెక్సీలు వేయిస్తున్నారు ఆంధ్ర రాష్ట్రం మొత్తం మీద. ఈరోజు పేదవాడి కుటుంబం మొత్తం పేదరికం సంఖ్యలు తెంచుకుని బయటికి రావాలనేదే నా కల అని చెప్పి మాట్లాడుతున్నారు కదా. మరి నిజంగా ఆయన ఎంతవరకు సాధించారంటారు? ఆయన కల నెరవేరుతుందంటారా? ఏం చెప్తారు?
ఇది ఎలా ఉందంటే 5 సంవత్సరాలు అధికారం అనుభవించేసిన తర్వాత ఇప్పుడు ఏదో గుడ్డు పగలు కొట్టొచ్చినట్టు, గుడ్డు పగలు కొట్టు బయటకు వచ్చినట్టు ఇప్పుడు నా కల అంట. మరి 5 సంవత్సరాల నుంచి నీ కల ఏమైంది? బొబ్బుంది, నిద్రపోయిందా? అలాగే ఒకటో సిద్ధమైంది, రెండో సిద్ధమైంది, మూడో సిద్ధమైంది, నాలుగో సిద్ధమైంది. నాలుగో సిద్ధంలో గుర్తొచ్చింది నీకు పేదవాడి కల. మరి ఇప్పటివరకు ఈ 5 సంవత్సరాలు మీరేం చేశారు? ప్యాలెస్లో పడుకున్నారు, నిద్రపోతున్నారా? ఏంటో మరి వైసీపీ ప్రభుత్వం, వైసీపీ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఇప్పుడు పేదవాడి కళ సంఖ్యలు తెంచేయడం అని చెప్పి మరి ఈ 5 సంవత్సరాలు ఏం చేశారు? పేదవాడిని సంఖ్యలలోకి నెట్టేశారా? పేదరికంలోకి, మరింత పేదరికంలోకి దిగజార్చేశారా? మీరు మాత్రం దోచేసుకొని కూడబెట్టేసుకొని వేల కోట్లు, లక్షల కోట్లు, పేదవాడిని మాత్రం అంధకారంలోకి, చీకట్లలోకి, పేదరికంలోకి, పూర్తి పేదరికంలోకి, అంటే గడ్డు పేదరికంలోకి తోసేసి మళ్ళీ ఇప్పుడు మళ్ళీ గెలిపిస్తే నేను కళ నెరవేరుస్తాను, సంకెళ్ళు తెంచేస్తాను, పేదరికం సంకెళ్ళు అని చెప్పి చెప్పడం చాలా హాస్యాస్పదంగా ఉంది మాకు.